విదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కంబైన్ జత కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగా రెండు జతలు కూడా మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు వందల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు జత మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఐదు వందల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా పాలబాబు గబ్బర్ సింగ్ మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఐదు వందల దూరాన్ని లాగి నాలుగో స్థానంలోను, ఐదవ స్థానంలో తన్నీరు సాయి కుమార్ గారు, సత్తెనపల్లి కల్లా ముస్లిం రెడ్డి గారు, నూట పదమూడు కంబైన్ జత రెండు వేల ఆరు వందల యాభై ఒక్క అడుగు మూడు వందల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా జత.
హలో, ఏడా? నేనేడా ఉన్నా, ఎటున్నా? నేను ఇల్లు వైపు. ఆ? జొన్నకల్లు కాదు, ఇక్కడ కెమెరా హోటల్ కూడా ఉన్నాలే అన్నయ్య, ఆడున్నా. జొన్నకల్లు కాదు, ఏడున్నాడు వీడు? గుడి వెనక వాళ్ళు ఉన్నావా? నేను సాయిబాబు గుడి వెనకాల.
ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
Thanks అన్న బీవీఆర్ అన్న. అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
అడ్డెళ్దాం.
అన్నా
అన్నా.
ఏమన్నా? ఓకే ఓకే సరే సరే, కొంచెం మారుస్తాను.
కానివ్వండి, జతలు పిలుస్తున్నారు.
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆ ముందెళ్లే గిత్త అరుణాచలం, వెనకమాల ఆర్కే గారు పట్టుకుని వస్తున్నటువంటి గిత్త సింహాచలం.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి అన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న.
మన ఈ ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
అరుణాచలం అరుణాచలం
సింహాచలం అరుణాచలం మంచి కాంపిటీషన్ జత.
సింహాచలం
ఇప్పటి వరకు కూడా
సింహాచలం.
ఈ జత పాల్గొన్నటువంటి ప్రతి చోట రెండు పోటీల్లో కూడా ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నాయి. గురజాల అదేవిధంగా నారాయణపురంపాడు పోటీల్లో కూడా పాల్గొని రెండు చోట్ల కూడా ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత అరుణాచలం సింహాచలం. ఈ జతకు జత యజమానికి సిరి సత్కారం అందజేసి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు M R P group of companies chairman party Ramesh గారి యొక్క తండ్రి గారు గౌరవనీయులు పెద్దలు మాలం చిన్ననారాయణ గారిని సన్న గ్రామస్తులు వారిని ఆహ్వానిస్తున్నాము.
అన్న లైవ్లో ఉన్న
వారు ప్రతి సంవత్సరం మన ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందజేస్తూ ఈ కార్యక్రమాల నిర్వహణలో కృషి చేస్తున్నటువంటి గౌరవనీయుల పెద్దలు మాలంపాటి రమేష్ బాబు గారి యొక్క తండ్రి గారు మాలంపాటి చిన్నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము నిర్వాహకుల తరఫున.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. RK BULLS fans అన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు మాలంపాటి చిన్నారాయణ గారు జత యజమానికి సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జత తరఫు యజమాని తరఫున ఆర్కే గారు తండ్రి గారు పుల్లయ్య గారు, అదేవిధంగా ఆర్కే గారు ఇద్దరికి మాలంపాటి చిన్నారాయణ గారు గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు మన ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయలు, అదేవిధంగా రేపు జరిగే పొట్టేళ్ల బల ప్రదర్శన మొదటి బహుమతి నలభై ఆరు రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. క్లాస్ ఒకటిసారి గట్టిగా వారి చేతుల మీదుగా ఈ జత గౌరవంగా సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలంతా కూడా పాల్గొన్నారు. పెద్దల్ని వేదిక కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సింహాచలం అరుణాచలం జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత.
ఓకే బాబీ.
నా ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చందూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం. దాపుడు గిత్త అరుణాచలం, కుడివైపు గిత్త సింహాచలం.
అన్న డ్రైవర్ సాంబయ్య గారు అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, సింహాచలం అరుణాచలం. ఆహా, ఆ అలకగా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, సింహాచలం అరుణాచలం RK BULLS. ఆహా, రాహోరి. ఆహా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
అన్నా అన్నా చెప్పన్నా,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు చూసుకోనమ్మా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచల. పదవ జతగా రెడీగా ఉండాలి శ్రీ లక్ష్మి నిదానంపేట అమ్మవారి ఆశీస్సులతో గౌరవ హుసేన్ గారు, వైకొత్తపల్లి, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదో జత, తొమ్మిదో జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! కేక!
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, RK BULLS ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. తాపడికెత్త అరుణాచలం, కుడివైపుకెత్త సింహాచలం. ఆహా! ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. ఆహాహాహాహా.
గిత్తల పేర్లు సింహాచలం అరుణాచలం అన్న. RK BULLS అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలన్న. సింహాచలం అరుణాచలం గిత్తల పేర్లు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, చప్పకున్నారు, ఎంకరేజ్ చేయాలా?
ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. సింహాచలం అరుణాచలం RK BULLS.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
తొమ్మిదవ జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు శ్రీ లక్ష్మీ నిదానం పాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి.
Bulls of Andhra.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం సింహాచలం. రేపు కార్యక్రమాలు ఉదయం తొమ్మిది గంటలకి పోటీల బల ప్రదర్శన. మొదటి బహుమతి నలభై ఆరు రూపాయలు, పోటా పోటీ హోరా హోరీ. అదేవిధంగా రెండో బహుమతి పాతిక వేల రూపాయలు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగో బహుమతి ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రేపటి కార్యక్రమాల భాగముగా ఉదయం తొమ్మిది గంటలకు పొట్టేల బల ప్రదర్శన, అదేవిధంగా పది గంటలకు రేపు జరిగే బండలాగుడు పోటీల న్యూ కేటగిరీ విభాగానికి పేరు నమోదు చేసుకుని రాజేష్ రేపు ఉదయం పదకొండు గంటల నుండి బల ప్రదర్శన, బండలాగుడు పోటీలు కూడా రేపు హోరాహోరీ రేపటి నుంచి. రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా అందరూ రావాలి. పొట్టేల బల ప్రదర్శన రేపు ఉదయం తొమ్మిది గంటలకే. ఆహా,
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. Bulls of Andhra YouTube ఛానల్ని.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం సింహాచలం. ఆహా!
సింహాచలం. ఆహా, పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా
షేక్ మహమ్మద్ గౌసియా.
సింహాచలం అరుణాచలం పదో జత రెడీగా ఉండాలి. కౌడూరు హుసేన్ గారు వైకొత్తపల్లి రెడీగా ఉండాలి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నిన్న యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. ఎక్కడి చాలి సప్పగా ఉన్నారు కేకలా.
పదకొండు క్వింటాలన్న బండ వెయిట్, బండ వెయిట్ పదకొండు క్వింటాలన్న. లైవ్ చూస్తున్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. R K bulls,
ప్రభు కేక.
R K bulls Attota Sirisha Chowdary Sivakrishna Chowdary వారి గిత్తలన్న. సింహాచలం అరుణాచలం.
నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక కేక వేయాలా? ఆహా, ఆహా. అరుణాచలం సింహాచలం. ఆహా, సమయం మూడు నిమిషములు ఉన్నది.
బాయ్ మైక్లో చెప్పు.
శుభ్రం చేయాలి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి. బాసావాహ బాహుబలి. ఆహా! సింహాచలం
అన్న పన్నెండు వందల మంది చూస్తున్నారన్న, ఐదు వందల మంది లైక్ కొట్టారు. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి అన్న.
సమయం రెండు నిమిషములు. పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారా? అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదిహేను రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సింహాచలం అరుణాచలం సింహాచలానికి గట్టుగారికి పోగేశారా? ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు ఉన్నదా? పదహారు రెండు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయము పూర్తయినది.
ఐదు వేల పంతొమ్మిది పోయినసారి రికార్డు బ్రేక్. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి అన్న.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం జత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదో జత రావాలి.
జూనియర్స్ విభాగం పదిహేనవ తేదీ సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. V K seeds private limited Duddempudi Kiran Kumar గారు, అన్నంబొట్లవారిపాలెం. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వర్లు గారి కుమారుడు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా.
ఈ జతకు గొలుసు గొలుసేసినటువంటి కుర్రోడికి
మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. యాసి రైస్
RK BULLS fans వెయ్యి రూపాయలు బహుమతులు బహుకరిస్తున్నారు, స్వీకరించాలి.
గ్రామం, బాపట్ల జిల్లా ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాస్ రెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్ గుంటూరు ఇరవై వేల రూపాయలు.
ఓకే
నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
రవితేజ,
Fair crop science private limited Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్ ఇరవై వేల రూపాయలు.
ఓకే.
నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నాగభైరు భువాన్ చౌదరి, ఈవూరు వారిపాలెం పదిహేను వేల రూపాయలు. శ్రీ మాదినేని సౌరిబాబు గారు, మాజీ సర్పంచ్ కాట్రపాడు పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మువ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ మువ్వా మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని అన్నంబొట్లవారిపాలెం. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.